సో ఈ పట్టు చీరను చూడండి, లోపల వైపున క్లాత్ ఇలా ఇచ్చారు కదా, సేమ్ బ్లౌజ్ పీస్ లాగా ఉంది కదా, కానీ అది బ్లౌజ్ పీస్ కాదండి. మీకు పళ్ళు వైపు కూడా చూపిస్తాను ఎలా వచ్చిందో. ఇలాగే కన్ఫ్యూజ్ అయిపోయి కొంతమంది ఏం చేస్తున్నారంటే చీరలో బ్లౌజ్ కట్ చేసినప్పుడు పొరపాటున ఫస్ట్ లోపలిది కట్ చేసిన తర్వాత తీరా పళ్ళు వైపు చూసేటప్పటికి ఇంకో క్లాత్ కనిపిస్తుంది అనమాట. ఇలాంటి పొరపాటు చేయొద్దండి, ఎందుకంటే మళ్ళీ కట్ చేసి మళ్ళీ అతుకు వేస్తే బాగుండదు కదా. సో చూస్తున్నారు కదా, పళ్ళు వైపున యాక్చువల్ బ్లౌజ్ పీస్ ఇస్తారు. మ్యాక్సిమం అన్ని చీరలకి పళ్ళు వైపున అంటే కొంగు వైపునే బ్లౌజ్ పీస్ అనేది ఇస్తారు. సో ఇంట్లో కొంతమంది ఏం చేస్తారంటే చీర ఫాల్ పీకో మేమే కుట్టుకుంటాం, బ్లౌజ్ ఒకటే బయట కుట్టడానికి ఇద్దామని చెప్పేసి బ్లౌజ్ పీస్ కట్ చేస్తారు కదా. సో వాళ్ళు చేసే పొరపాటు ఏంటంటే లోపల వైపు బ్లౌజ్ ఉంటుంది కదా అని చెప్పి లోపల కట్ చేస్తున్నారు. తీరా మళ్ళీ మడత పెట్టేటప్పుడు చూస్తే కొంగు వైపున వచ్చేస్తుంది అనమాట. సో ఇలాంటి పొరపాటు చేయకండి ప్లీజ్. బ్లౌజ్ పీస్ కట్ చేసేటప్పుడు ఒకసారి కొంగు వైపున ఫస్ట్ చెక్ చేసుకున్న తర్వాతనే బ్లౌజ్ పీస్ ఒకవేళ అక్కడ లేకపోతే అప్పుడు లోపల వైపుకి చెక్ చేసి కట్ చేయండి. అండ్ ఈ క్లాత్ చూస్తున్నారా ఎంత బాగుందో, చీర అయితే చాలా రీజనబుల్ ప్రైస్ అండి. సేమ్ పట్టు లాగానే ఉంది, మొత్తం 15-16 థౌసండ్ లాగా అయితే ఉంది, కానీ రేటు మాత్రం చాలా తక్కువ అనమాట. నాకైతే బాగా నచ్చిందండి ఇది. సో ఇప్పుడు చీరను ముక్కల్లాగా ఎందుకు చేశానంటే ఇది వచ్చేసి చిన్న పాపకి చిన్న బాబుకి కుర్తా అండ్ పట్టు పావడ అయితే కుడుతున్నానండి. సో అది నేను ఎలా కట్ చేస్తాను ఏంటో అనేది నార్మల్గా అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. దాంతోపాటు ఇక్కడ ఈరోజు మేము ఇంట్లో ఏం చేసుకున్నామో కూడా పెడుతున్నానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, లేదా స్కిప్ చేసి డైరెక్ట్గా శారీ పార్ట్ వరకు అయితే వెళ్ళిపోండి, యూస్ఫుల్ అయితే ఉంటుంది. Hi friends, welcome to Santoshi family and vlogs. ఈరోజు అయితే నేను ఉప్మా చేస్తున్నానండి. వెరీ బోరింగ్ టిఫిన్ కదా, కానీ అది కొంచెం టేస్టీగా ఉండడానికి పల్లి పచ్చడి కూడా చేస్తున్నాను. అయితే ఈరోజు నేను కేవలం మా ఇద్దరికే చేస్తున్నానండి, ఎందుకంటే మా హస్బెండ్ మా చిన్న బాబు అయితే ఊరికి వెళ్ళారనమాట. కాబట్టి నాకు మా పెద్ద బాబు కోసమే టిఫిన్ అయితే చేసుకుంటున్నాను. అయితే యాక్చువల్గా ఏంటంటే మనకి ఎప్పుడైనా సరే రెగ్యులర్గా అందరు ఉన్నప్పుడు వండడం ఒకలాగా ఉంటుంది, ఎవరైనా ఒకరు ఊరు వెళ్ళినప్పుడు, అందులోనూ మెయిన్గా జెంట్స్ ఊరు వెళ్ళినప్పుడు అయితే ఇంకా మనం ఏదో ఉన్నది సర్దుకుందాం అన్నట్టుగా అయిపోతుంది కదా. సో మా పెద్ద బాబుకు కూడా ఏంటంటే అంత ఇంట్రెస్ట్ ఏం లేదనమాట. సో ఏదన్నా స్పెషల్గానే కావాలనేసి అంటాడు. ఇంకా ఒక్కోసారి టిఫిన్స్ అయితే మాకు బయట నుంచి అవుతుంది. ఆల్రెడీ 2 days అయింది మా వారు వెళ్ళి కూడా. ఇంకా అందుకని మా ఇద్దరి కోసమే చేస్తున్నాను. ఇంకా టిఫిన్స్ బయట నుంచి అవుతున్నాయి, ఇంకా నాకే నచ్చలేదన్నమాట. ఊరికే బయట టిఫిన్ కూడా మంచిది కాదు కదా, అందుకని ఈరోజు సింపుల్గా ఉప్మా చేస్తాను అని ఖచ్చితంగా చెప్పాను అనమాట. ఇంకా సరే దానికి టేస్టీగా పచ్చడి చేస్తే మాత్రం ఎలాగో బాగుంటుంది. ఊరికే ఉప్మా తినాలంటే ఎవరి వల్ల కూడా కాదు కదండి. సో సేమ్ యాజ్ యూజువల్ నేనైతే స్టవ్ పైన కడాయి పెట్టిన తర్వాత అన్నీ కట్ చేసుకుంటుంటాను. అదేవిధంగా ఇక్కడ ఆయిల్ వేసి తాలింపు వేసేసి ఆనియన్స్ అప్పుడు కట్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ పచ్చిమిర్చి ఉంది కదా, ఇంకొన్ని కావాలి, సో అవి కూడా తీసుకుందాం అనేసి తీసి రెడీ పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఉల్లిపాయ వచ్చేసి నేను ఇంకా పచ్చడికి వాడతాను. సో పల్లీల పచ్చడి అయితే చాలామందికి తెలిసిందే, కానీ చాలా సింపుల్గానే చేసుకుంటాము. ఫస్ట్ పల్లీలు వేయించేసుకొని అందులో పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర, కొంచెం చింతపండు, కొంచెం వెల్లుల్లి, కొంచెం ఉప్పు, ఇవన్నీ వేసేసి రుబ్బేసుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. అంటే మన పచ్చడి కాదులేండి, పల్లీల పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. సో నేను మా పెద్ద బాబే కదా, సో ఇంక నాకు హెల్ప్ చేయాలి అని అంటే పాపం అన్నం కూడా గంజి వార్చాలంటే వారుస్తున్నాడు. సో ఇక్కడ ఆల్రెడీ నేను నీళ్ళని అయితే వేడి చేసి పెట్టుకున్నానండి. సో ఇప్పుడు అవే వాటర్ ఇందులో అయితే వేసేస్తున్నాను. సో ఉప్మా అనేది చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
అండ్ కరెక్ట్గా పచ్చడి కాంబినేషన్స్ అవన్నీ ఉంటే మాత్రం ఇంకా టేస్ట్ కూడా ఉంటుంది. సో ఈ విధంగా కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు కూడా వేసి వాటర్ బాయిలింగ్ అయితే మళ్ళీ పెట్టేశాను. అండ్ అలాగే నేను చెప్పాను కానీ మా పిల్లలైతే నాకు ఖచ్చితంగా ప్రతి ఒక్క విషయంలో అయితే హెల్ప్ చేస్తూనే ఉంటారనమాట. ఏ విషయం చెప్పినా సరే మంచి హెల్ప్ఫుల్గా అయితే ఉంటారు. ఇక్కడైతే పచ్చడి కోసం అయితే నేను ఈ ఐటమ్స్ అన్ని రెడీ పెట్టేసుకున్నానండి. సింపుల్గా మిక్సీ జార్లో వేసి పేస్ట్ అయితే చేసేస్తాను. సో ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తర్వాత మనశ్శాంతిగా ఇంకా నేను పూజ కూడా చేసుకున్నాను. యాక్చువల్గా మా హస్బెండ్ ఉంటే ఆయన్నే చేస్తారనమాట. మా ఇంట్లో ఎక్కువగా మగవాళ్ళే పూజ చేస్తారు. అంటే మా హస్బెండ్ కుదరకపోతే మా పిల్లలైనా చేస్తారు. కానీ ఇంకా వాళ్ళకి కుదరనప్పుడు ఇంక నేను చేస్తూ ఉంటాను అనమాట. సో ఇవాళ చాలా హ్యాపీగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. తర్వాత అయితే ఇంకా నేను షాప్కి అయితే వెళ్ళిపోయానండి. అంటే అంతకుముందు తినేసానులేండి, తినేసి ఇంక షాప్కి అయితే వచ్చేసాను. వచ్చిన తర్వాత మీకు ఒక లెహంగా కటింగ్ చూపిద్దామనేసి అనుకున్నాను. అంటే మనకి ఇంకో ఛానల్ ఉంది కదండి santoshi tailors అని, అందులో కటింగ్ పెడదాంలే అనేసి అని చెప్పేసి వీడియో అయితే రికార్డ్ చేశాను. అయితే ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ చీర కస్టమర్ తీసుకొచ్చారు అనమాట, 3000 రూపీస్. అయితే పాపకి ఇట్లా హాఫ్ శారీ టైప్ ప్రజెంట్ వస్తుంది కదా ట్రెండింగ్లో, అలా కావాలన్నారనమాట. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు శారీ తీసుకొచ్చారు. అయితే ఇందులో నేనేమన్నానంటే పాపకి లంగా ఓణి వచ్చిన తర్వాత ఒక స్ట్రైట్ టాప్ కూడా వస్తుందండి, బాగుంటుందని చెప్పాను. అయితే వాళ్ళు ఏమన్నారు, ఓకే అలా కూడా ఓకే. ఇంకోటి ఏంటంటే వాళ్ళ చిన్న బాబు ఉన్నాడు, వాళ్ళ చిన్న బాబుకు కూడా ఒక కుర్తా కావాలని చెప్పారు. సో ఇంక ఇవన్నీ అంటే అందులో వస్తుందో రాదో తెలియదు, ట్రై చేద్దామనేసి అనుకున్నాను నేను కూడా. మెయిన్ ఏంటంటే వాళ్ళిద్దరు పిల్లలకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అనమాట, తర్వాత మిగిలితే తర్వాత చూద్దామని చెప్పారు కస్టమర్. అండ్ ఇక్కడ శారీ చూస్తారు కదా ఎంత బాగుందో, ఇది ఓన్లీ 3000 అంట అండి. అసలు మొత్తం పట్టు లుక్ ఉందన్నమాట, చాలా బాగుంది. అసలు క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందన్నమాట, నాకైతే బాగా నచ్చింది. మా ఇంటి దగ్గర ఉన్న షాప్ దగ్గరికే వెళ్ళారండి వాళ్ళు, అంటే శ్రీనివాస షాపింగ్ మాల్ అని చాలా ఫేమస్ అనమాట మా దగ్గర, మా ఏరియాస్లో. సో అక్కడ చాలా రీజనబుల్ అనిపిస్తుంది నాకైతే ప్రైస్. మీకు కూడా తెలుస్తుంది కదా శారీ ఎంత గ్రాండ్గా అనిపిస్తుందో. సో ఇదంతా క్లియర్గా కటింగ్ వీడియో అయితే నేను santoshi tailors ఛానల్లో పెడతానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఆ ఛానల్లో వీడియో చూస్తే మీకు డెఫినెట్గా యూజ్ అయితే అవుతుందండి. అంటే ఒక చీరలో మనం ఎలా కట్ చేసుకోవచ్చు, ఒక చిన్న పాపకు కావాలని, అందులో ఇంకా వేరే వాళ్ళకు కూడా కావాలంటే ఎక్కడెక్కడ క్లాత్ తీసి ఎట్లా అడ్జస్ట్ చేయొచ్చు అనేది నేనైతే మీకు వీడియోలో చూపిస్తానండి. సో అలాగే కటింగ్ కూడా పెడతానేసి అనుకుంటున్నాను, కుదిరితే క్లియర్గా వీడియో తీసితే మంచిగా పెడతానండి. ఎవరికైనా స్టిచ్చింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ సెక్షన్ అడిగితే ఖచ్చితంగా క్లారిఫై అయితే చేస్తాను. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించింది, నేనేమైనా చేంజెస్ చేసుకోవాలంటే కూడా నాకు ప్లీజ్ కామెంట్ సెక్షన్లో చెప్పండి. డెఫినెట్గా నేను అది చేంజెస్ చేయడానికి అయితే ఖచ్చితంగా ట్రై అయితే చేస్తాను. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. అండ్ మా షాప్లో అయితే వెనకాల కనిపించేవన్నీ లేసెస్ అనమాట. అది నేను స్పెషల్గా అలాగా చేయించుకున్నాను. అంటే మా హస్బెండ్కి చెప్తే ఒక అంకుల్కి చెప్పి మొత్తం చేయించారనమాట. సో నాకైతే ఎప్పటి నుంచో డ్రీమ్ అనమాట, ఎందుకంటే లేసెస్ అనేవి నేను చాలా తీసుకొస్తూనే ఉంటాను, కానీ అవి నాకు పెట్టుకోవడానికి చాలా ఇబ్బంది అయ్యేదనమాట. అలాంటిది నాకు ఇలా స్టాండ్ చేసిన తర్వాత అయితే ఎంత బాగుందంటే ఎన్ని లేసులు అయినా సరే అందులో వెళ్ళిపోయాయి చూడండి. దగ్గర దగ్గర ఈజీ ఒక 200 లేసెస్ వరకు అయితే ఉంటాయి అందులో. కానీ పర్ఫెక్ట్గా మనకి ఏది ఉందో అన్ని క్లియర్గా కనిపిస్తుంది. కస్టమర్ వచ్చినా కూడా ఈజీ సెలెక్షన్ ఉంటుందన్నమాట. వాళ్ళకి ఏది కావాలో వాళ్ళే చూసి చెప్తారు నాకు ఇది బాగా నచ్చింది అనేసి. సో అలాగా తీసి పెట్టడానికి అయితే నాకైతే చాలా యూజ్ అయిందండి. ఇది పెట్టి కూడా ఆల్మోస్ట్ ఒక 6 to 7 months అవుతుంది. మంచి స్ట్రాంగ్గా కూడా ఉంటుంది అండ్ బాగుందండి అది. తర్వాత ఇక్కడ రైట్ సైడ్లో వచ్చేసి ఇక్కడ బ్యాంగిల్ స్టాండ్ కూడా నాకు కావాలంటే మా హస్బెండ్ చేయించారనమాట అది. సో బ్యాంగిల్స్ షాప్స్ వాళ్ళకైతే బాగా యూజ్ ఉంటుందండి. కాకపోతే నాకు ఇక్కడ దుమ్ము అనేది బాగా వస్తుంటుంది అనమాట. సో డోర్ మ్యాక్సిమం ఓపెనే పెడతాం, ఇప్పుడు వీడియో కాబట్టి క్లోజ్ చేస్తాను కానీ ఓపెన్ పెడతాం, అదొక్కటే నాకు ఇబ్బంది ఉంది. కానీ మిగిలింది అయితే మనకు అట్లా కలర్స్ ఏమున్నాయి ఏంటి కస్టమర్ డైరెక్ట్గా చూసుకుంటారు, వాళ్ళ సైజ్ తెలిసిపోతుంది, ప్లస్ వాళ్ళకి ఆ నచ్చిన కలర్లో ఆ సైజ్ ఉందా లేదా కూడా క్లియర్గా కనిపిస్తుంది అనమాట. సో నేను స్టార్టింగ్ కొంచెం గాజులు తెచ్చినప్పుడు నాకు చాలా ఇబ్బంది, ప్రతిదీ వెతకడం అంటే ఒక డజన్ గాజుల కోసం కూడా అంటే మనకు అందులో వచ్చే ఒక 10 రూపాయల లాభానికి కూడా ఈజీ ఒక half an hour to 1 hour వరకు నాకు టైం అంతా వేస్ట్ అయ్యేది. వాళ్ళు వచ్చినప్పుడు అన్నీ వెతకడము చూపించడం అటు కస్టమర్ కూడా టైం వేస్టే అనమాట. సో వాళ్ళకి అలా కాకుండా క్లియర్గా తెలియాలి అని అంటే ఈ విధంగా స్టాండ్స్ అయితే బెటర్ అనిపించి నేనైతే ఇవి చేయించుకున్నానండి. ఇలాగ 2 స్టాండ్స్ అయితే చేయించాము. నాకైతే ఇంకా మంచిగా చూపించడానికి అయితే నాకు క్లియర్గా ఉందన్నమాట, అంటే ఈజీ డిస్ప్లే ఉంది కదా. సో కస్టమర్ ఏంటంటే తనకు నచ్చింది వాళ్ళు చూసుకొని నాకు చెప్తారనమాట, ఇలా కావాలంటే నాకు ఇవ్వడం కూడా ఈజీ అయిపోయింది, వాళ్ళకి సెలెక్ట్ చేసుకోవడం కూడా చాలా ఈజీగా అయిపోయింది అనమాట. సో నాకైతే కొంచెం కొంచెం టైం సేవ్ అయిందని అనుకుంటానండి. ఇలాంటివన్నీ ఫాలో అవుతూ ఉంటాను, కానీ అదేం తక్కువ ఖర్చు కూడా కాదులేండి, బాగానే అవుతుంది ఖర్చు కూడా. కానీ ఒక్కసారి పెట్టుకునే ఖర్చు అనుకోండి, ఎప్పటికీ ఇంకా మనకి ఇబ్బంది అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. వన్ టైం ఇన్వెస్ట్మెంట్ అంటారు కదా, ఆ విధంగా అయితే నేను సెట్ చేసుకున్నాను. సో ఇక్కడ చీరను చూస్తే మాత్రం నేను ఏం చేశానంటే మధ్యలో వచ్చిన క్లాత్ మొత్తం కట్ చేసి కొంగు పాటు ప్లస్ బ్లౌజ్ ఇవి సపరేట్గా కట్ చేశాను. అండ్ చీరలో లోపల వైపు కూడా సేమ్ బ్లౌజ్ కలర్ క్లాత్ లాగానే కొంచెం క్లాత్ ఇచ్చారు, అది కూడా కట్ చేసి తీసేసాను. ఎందుకంటే లెహంగాలో మనకి ఎక్కడ అడ్డం రాకూడదు కదా. సో ఈ పీసెస్ అయితే ఎక్స్ట్రా మిగిలినాయి అనమాట. ఇప్పుడు ఇందులో నేను ఏం చేస్తానంటే ఇలా ఇవి మొత్తం వచ్చేసి నాకు 4 మీటర్లు ఉండే అండి. సో 3 మీటర్లు లెహంగా కోసం అయితే తీసాను, 1 మీటర్ వచ్చేసేమో బాబు కుర్తా కోసం అనేసి తీసాను, ఇలా సపరేట్ చేశాను అనమాట. అంటే బాబుకైతే ఇలా బార్డర్ అవసరం లేదు, కానీ పైన క్లాత్ అయితే సేమ్ ఉంటుంది కదా. చూసారు కదా షైనింగ్ ఎంత బాగుందో, పట్టు క్లాత్ లాగానే ఉంది కదండి. అంటే యాక్చువల్ 15,000 16,000 అయినా కూడా అట్లా అనిపిస్తుంది అనమాట, శారీ అలా ఉంది అన్నట్టుగా. గోల్డ్ బార్డర్ కూడా చూసారు కదా ఎంత బాగుందో. సో ఇది వచ్చి 1 మీటర్ ఉందన్నమాట. ఈ క్లాత్ సపరేట్గా తీసేస్తాను. ఆ 3 మీటర్స్లోనే పాపకు లెహంగా అయితే కట్ చేస్తాను. అది కటింగ్ వీడియో కావాలి అనుకుంటే నేను మీకు డెఫినెట్గా లింక్ అయితే ఇస్తానండి, santoshi tailors ఛానల్లో కూడా ఉంటుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. బాయ్.